Praise lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఒక చిన్న ఆలోచనని మీతో పంచుకోవాలని ఈ షార్ట్ వీడియో చేస్తున్నాను. మత్తయి సువార్త 19వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఒక రిచ్ యంగ్ రూలర్ యేసు ప్రభు దగ్గరికి వచ్చి నిత్య జీవానికి వారసుడు అవటానికి నేనేం చేయాలి అని అడిగినప్పుడు యేసు ప్రభు వారు ఈ విధంగా సమాధానం ఇస్తాడు, నువ్వు ప్రతి ఆజ్ఞను ఫాలో అవ్వాలి అన్నప్పుడు, అప్పుడు ఆ రిచ్ యంగ్ రూలర్ ఎస్ నేను అవన్నీ ఫాలో అవుతున్నాను అని చెప్పేసి అంటాడు. అయితే ప్రభు అతని హృదయాన్ని ఎరిగినవాడు కనుక తనకి ఒక తన ఆస్తినంత బీదలకి ఇచ్చి నన్ను వెంబడించమని అన్నప్పుడు తను చిన్న ముఖం పెట్టుకొని మొహం చిన్నబుచ్చుకొని వెనుదిరిగి వెళ్ళినట్టు మనం చూస్తూ ఉంటాం. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, బైబిల్ గ్రంథంలో ఇవ్వబడిన ఆజ్ఞలు ఫాలో అవటం అనేది ఆషామాషి విషయం కాదు. దేవుడిచ్చిన ఆజ్ఞల్ని, ధర్మశాస్త్రాలన్నింటినీ గైకొనాలంటే మామూలు విషయం కాదు. మనకిచ్చిన పదాజ్ఞల్లో ఒక్క ఆజ్ఞ తప్పిపోయినా కూడా మిగిలిన ఆజ్ఞలన్నీ తప్పిపోయినట్టే కదా. దొంగిలింపవద్దు, నరహత్య చేయకూడదు, నీ పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు, ఇవన్నీ చేస్తాము. వ్యభిచరింపవద్దు అనే దగ్గర మనం తప్పిపోయాం అనుకోండి, మొత్తం తప్పిపోయినట్లే. వ్యభిచరించట్లేదు కానీ అబద్ధ సాక్ష్యం పలుకుతున్నాం అనుకోండి, మొత్తం తప్పిపోయినట్లే. ఇంత స్టాండర్డ్స్ని దేవుడు ఎందుకు పెడుతున్నాడు మనుషులకి అంటే, మనం ఆలోచన చేసినట్టయితే ధర్మశాస్త్రాన్ని మన సొంత శక్తి మనం చేయలేము కాబట్టి, ఆయన మీద మనం డిపెండ్ అవ్వాలన్న ఉద్దేశంతో కాబట్టి, మన వల్ల కానిది, మనం చేయలేనిది దేవుని శక్తి ద్వారా మాత్రమే చెయ్యగలము అని చూపించటానికి మాత్రమే ఈ ఆజ్ఞలు ఇవ్వటం అనేది జరిగిందని మనం గ్రహించాలి. మనం చేస్తామని ఆజ్ఞలు ఇవ్వలేదు, నువ్వు చెయ్యలేవు అని చూపించడానికి ఆజ్ఞలు ఇచ్చాడు. సో నేను చేయలేనని తెలిసి కూడా ఆజ్ఞలు ఎందుకు ఇచ్చాడు అంటే, అది మనం సపరేట్గా Romans 2nd chapter verse by verse ధ్యానించేటప్పుడు నేను అవి షేర్ చేసుకుంటాను. ఈరోజు సమాజంలో కొంతమంది పాస్టర్లు వ్యభిచారం చేత పట్టబడి ఎంతో గొప్ప గొప్ప ప్రీచర్స్, రవి జకరియాస్ కానీ, స్టీవ్ జే లాసన్ కానీ, వీరు ఈ సెక్సువల్ ఇమ్మొరాలిటీలో పట్టబడి మరి పాస్టరల్ మినిస్ట్రీ నుంచి, ఆ రెస్పాన్సిబిలిటీస్ నుంచి వారు తప్పించబడటం మనం చూస్తూ ఉన్నాం. నాకు వచ్చిన క్వశ్చన్ ఏంటంటే, సరే పాస్టర్లు అనేవాళ్ళు వ్యభిచారం చేశారు కాబట్టి ఆ యొక్క నేరంతో వారిని తొలగించారు.
అవ్యభిచారం చేయకూడదు అనే మాట పదాజ్ఞలో ఒకటి. అబద్ధ సాక్ష్యం పలకకూడదు, నీ పొరుగు వారిని ఆశించకూడదు, నరహత్య చేయకూడదు, దొంగిలింపవద్దు అనే స్టాండర్డ్స్ని న్యూ టెస్టిమెంట్తో కంపేర్ చేసుకుంటే ఈనాడు ఎంతమంది పాస్టర్స్ పుల్పిట్ మీద నుంచొని మాట్లాడగలరు? నీ పొరుగువాడిని చూసి అరే వేస్ట్ ఫెలో, వ్యర్థుడా అంటేనే దాన్ని నరహత్యతో కంపేర్ చేశారే. స్త్రీని మోహపు చూపు చూస్తేనే వ్యభిచారంతో కంపేర్ చేశారే. పొరుగువాడిని ఆశిస్తే దాన్ని మరి అది కూడా ఆజ్ఞ అతిక్రమమే కదా. సో ఈ విషయాలన్నింటినీ మనం గమనించినట్టయితే ఏ పాస్టర్ కూడా పుల్పిట్ మీద నుంచొని ప్రసంగం చేయలేడేమో. సంఘాలు, చర్చీలు అన్నీ ఖాళీ అయిపోతాయేమో అనిపిస్తూ ఉంది. దేవుని స్టాండర్డ్ మరి తగ్గించేసుకుందామా? సంఘాలన్నీ ఖాళీ అయిపోతున్నాయని దేవుని ఆజ్ఞలన్నింటినీ డైల్యూట్ చేసేసుకుందామా? కాంప్రమైజ్ చేసేసుకుందామా? అంత పర్ఫెక్ట్ ప్రీచర్ ఉండరులే అని. పర్ఫెక్ట్ ప్రీచర్స్ ఎవరూ లేరు, పర్ఫెక్ట్ చర్చ్ కూడా ఎవరు లేరు. బట్ పర్ఫెక్షన్ కోసం ప్రయాసపడుతున్న సంఘాలు, బోధకులు కొరకు పాస్టర్లు ఉండే ఆ సంఘాలకి మనం వెళ్ళటం, సంపూర్ణులు అవటానికి ఏక మనసుతో ముందుకెళ్ళటం, అటువంటి ఆశ కలిగి ఉన్న వారితో ఫెలోషిప్ చేయటం ఎంతో ముఖ్యమైనది. ఈ వీడియోపై మీ ఉద్దేశాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.